ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. K BHAKTHI ఛానల్ వీక్షకులకు శుభోదయం. తొలి ఏకాదశి, ఆషాఢశుద్ధ ఏకాదశి, దక్షిణాయనం లేదా దక్షిణాయనానికి సమీపంలో వచ్చే మొదటి ఏకాదశి తొలి ఏకాదశి. ఉపాసన ఆరంభమయ్యే కాలంలో వచ్చే తొలి పండుగ ఈ తొలి ఏకాదశి. ఇక్కడి నుంచే మన పండగలన్నీ కూడా విశేషమైన మహిమాన్వితమైన పుణ్యదినాలు ప్రారంభమవుతాయి. చాతుర్మాస్య వ్రతం ప్రారంభం అవుతుంది. ఏడాది పొడుగునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఉత్తరాయణం కన్నా దక్షిణాయనంలో పండుగలు ఎక్కువ. లంఘనం పరమ ఔషధం అనే ఉపాసన దీక్షకు నాంది తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. పాండురంగస్వామి భక్తురాలు సతీ సక్కుబాయి ఈరోజే మోక్షప్రాప్తి పొందింది. ఈరోజు మహారాష్ట్ర భక్తులందరూ కూడా పండరీపురానికి విచ్చేసి పాండురంగస్వామి వారి దర్శనం చేస్తారు. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం శ్రీ మహావిష్ణువును శక్తి కొలది పూజించి స్వామివారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని భక్తుల నమ్మకం, విశ్వాసం. ఈరోజు యోగ నిద్రకు ఉపక్రమించే శ్రీ మహావిష్ణువు మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు.
ఈ ఏకాదశిని పద్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ యోగనిద్రా సమయంలోనే భూమి మీద రాత్రి సమయాలు పెరుగుతాయన్నది ఓ సూచన. తద్వారా ప్రజలలో నిద్రా సమయాలు పెరుగుతాయి. కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేస్తారు. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడు మురాసురుడు. అతనితో శ్రీ మహావిష్ణువు యుద్ధం చేసి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆయన శరీరం నుంచి జనింపజేసిన కన్యకనే ఏకాదశి అంటారు. చాతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చేయరు, కామక్రోధాదులను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. జొన్న పేలాలు, బెల్లము దంచి పిండి చేస్తారు. రైతులు ఈరోజు ఖచ్చితంగా పేలపిండిని తింటారు. రాబోయే వ్యాధులను ఈ పేలపిండి నిరోధిస్తుంది. ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ ఏకాదశి ప్రజలలో ఉండే చైతన్యానికి ప్రతీక. ఏకాదశి అంటే పదకొండు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు. వీటిని మనిషి తన అధీనంలోనికి తీసుకుని వచ్చి ఒక్కటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. దీనివలన మనిషికి సహజంగా అలవడే బద్ధకం దూరం అవుతుందని, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక నమ్మకం. మాంధాత అనే ఒక రాజు సత్యసంధుడు, ధర్మం తప్పనివాడు. అతని రాజ్యంలో ఒకసారి తీవ్ర కరువు వచ్చింది. దానితో ప్రజలు పడరాని పాట్లు పడుతూ ఉంటే ఆంగీరస మహర్షి సూచనపై ఈ శయన ఏకాదశి వ్రతాన్ని భక్తితో చేస్తాడు మహారాజు. దానితో వర్షాలు పడి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. అయితే విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెడతాడని పెద్దలు చెప్పగానే నిజంగానే దేవుడు నిద్రపోతాడా అనే సందేహం కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాప్తి అని అర్థం. అంటే విష్ణువు అనే పదానికి సూర్యుడు అనే అర్థం కూడా ఉంది. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కుగా వాలుతాడు. ఇక్కడ నుంచే ఉపాసన కాలం ప్రారంభమవుతుంది. ఈ నెలలోనే ప్రకృతిలో, పర్యావరణలో మార్పులు వస్తాయి.
ఉపవాసం వలన జీర్ణకోశం పరిశుద్ధమై దేహం నూతన ఉత్తేజాన్ని సంతరించుకుంటుంది, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. ఇంతేకాక కష్ట పరిస్థితుల్లోనూ భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు ఆ విపరీత పరిస్థితులు ఎదుర్కోవడం కోసమే ఈ కఠిన ఉపవాసాలు, ఆచారాలు ఏర్పడ్డాయి. ఇందువలన కామక్రోధాదులను విసర్జించగలుగుతాం. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలను పాటిస్తారు. అలా ఏకాదశి నాడు ఉపవాస నియమం స్థిరపడింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి చాతుర్మాస్య వ్రతం ప్రారంభమవుతుంది. విష్ణువు అంటే సర్వత్రా వ్యాపించి ఉన్న పరబ్రహ్మ అని అర్థం. నిద్రాముద్రే నిఖిల జగతాం రక్షణే జాగరూకాం అంటే పరమాత్మ నిద్రావస్థలోనే ఉండి మనం చేసే కర్మలను గమనించి వాటికి ఫలాన్ని ఇస్తాడు. ముఖ్యంగా తులసి పూజ చేయాలి. తులసి ఆరాధన విష్ణువుకు అత్యంత ప్రీతి. తులసి చెట్టును వీడి విష్ణుమూర్తి వైకుంఠానికి వెళ్ళి నిద్రాముద్రను అభినయిస్తాడు. తాను తులసిని వీడినప్పటికీ ఎవరు తులసి ఆరాధన చేస్తారో వారికి అభయాన్నిస్తాడు. తిరిగి క్షీరాబ్ది ద్వాదశిన లక్ష్మీ సహితుడై తులసి సన్నిధికి వస్తాడు. కావున ఆ రోజు దీపాలతో స్వాగతించి క్షీరాబ్ది ద్వాదశి ప్రత్యేక పూజలు చేస్తాము. భగవన్నామంతో భగవత్ ప్రీతికై సత్కర్మలను ఆచరిస్తూ భాగవతాది సత్కథ శ్రవణంతో ఆహార నియమాలను పాటి పాటిస్తూ ఈ నాలుగు నెలలు భగవత్ అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.